రైతులకు మోసం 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 మోసం. ఇవ్వాలి రైతులకు పదిహేను వేల రూపాయల రైతు బంధు వెంటనే.
మాట తప్పిన రేవంత్ రెడ్డిని, రైతులపై మొండి వైఖరిని, రైతులపై మొండి వైఖరిని.
ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి గారి మొండి వైఖరి, రేవంత్ రెడ్డి గారి మొండి వైఖరి.
గత్యంతరలేని పరిస్థితులలో ప్రజలకు అసౌకర్యమవుతుందని తెలిసినా ఈరోజు ఈ రోడ్డు పైన వచ్చి మేము కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. గతంలో ఎన్నికల ముందు కేసీఆర్ గారు బ్యాంకులో జమ చేసిన డబ్బులు మాత్రమే వాళ్ళు వాడుకొని అడగంగా అడగంగా డబ్బులు ఇచ్చిన ఐదు వేల రూపాయలు. మరి ఇప్పటికి మూడు దఫాలుగా ఇవ్వాల్సినటువంటి రైతు బంధు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. తక్షణమే ఎలాంటి షరతులు లేకుండా ఇస్తానన్న మాట ప్రకారం ఏడు వేల ఐదు వందలు ప్రతి ఎకరానికి ఒక్కొక్క సీజన్కి ఇవ్వాలి. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చిండు. రెండు లక్షల రుణమాఫీ కాలేదు ఇప్పటికీ. మరి కేవలం చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రుణమాఫీ విషయంలో, రైతు బంధు విషయంలో, రైతులకు ఇస్తాన్న బోనస్ విషయంలో మాట తప్పినటువంటి ప్రభుత్వానికి కనువిప్పు కావాలనే ఉద్దేశంతో ఈ రోజు యొక్క నిరసన కార్యక్రమం చెప్పినాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఇచ్చిన మాట ప్రకారం వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాటను అమలు చేయాలని డిమాండ్ చేస్తాం.